హాయ్ అండి, ఆకలిస్తుందా? పదండి ఫిష్ ఫ్రై చేసేద్దాం. నేను మీ Sunitha Srinivas. Welcome to Ismart Eetharam illalu. చేపలు అనగానే పులుసు ఇంకా ఇగురుతో పాటు ఫ్రైకి అయితే సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుందండి. ఇక ఫ్రై అనేది ఎప్పుడు ఒకేలా చేస్తే బోర్ కొట్టేస్తుంది కదా, కొంచెం మసాలాలు అయితే కొద్దిగా మార్చి చేద్దాం. అసలు టేస్ట్ ఉంటుందండి, మామూలుగా ఉండదు, అందరూ ఫిదా అయిపోతారు ఈ టేస్ట్కి. పదండి బిగినర్స్ కూడా చేసుకుని ఫిష్ ఫ్రై చూపించేస్తాను. దీనికోసం నేను ఒక 1.5 కేజీ వరకు ఫిష్ తెచ్చుకున్నానండి. చూసారు కదా, మధ్యలో భాగాలు మాత్రమే ఫ్రై చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. తల తోక అయితే తీసేసాను. దీన్ని 2-3 సార్లు వాష్ చేసుకుని ఉప్పు నీళ్ళతో కూడా బాగా వాష్ చేసుకుని ఉంచుకున్నాను. నీరు లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి 1 స్పూన్ వరకు ఆవాలు, ఇంకా 1 స్పూన్ వరకు జీలకర్ర. ఆవాలైతే అస్సలు స్కిప్ చేయొద్దండి, ఆవాలు చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రైలోకి. ఇంకా వచ్చేసి 1 స్పూన్ వరకు మిరియాలు, తర్వాత 1 స్పూన్ వరకు ధనియాలు. ఎప్పుడులా కాకుండా ఓసారి నేను చెప్పిన మసాలాలతోన ఫిష్ ఫ్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడైతే 2 ఇంచుల వరకు అల్లంని కూడా శుభ్రంగా వాష్ చేసుకుని ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే మీ స్పైస్కి తగ్గట్టు 2 నుంచి 3 పచ్చిమిర్చిని, ఓ చిన్న ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. నేనైతే 1 స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేశాను. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడైతే టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా యాడ్ చేసేసుకుందాం. గుర్తుపెట్టుకోండి, మనం మిరియాలు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాము, దాన్ని బట్టి మీరు చూసుకుని కారం యాడ్ చేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ వరకు యాడ్ చేశానండి. దీన్ని 2-3 స్పూన్లు వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా బరకగా ఉంటే మనకి తిన్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ వాటర్ అయితే వేయొద్దండి, ఎక్కువ వాటర్ వేస్తే బాగా పల్చగా అయిపోతుంది. చూసారు కదా, దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుని బైండింగ్ కోసం 1 స్పూన్ వరకు బియ్యం పిండిని యాడ్ చేశాను. మీరు బియ్యం పిండి ప్లేస్లో కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక చెక్క నిమ్మవద్దని చక్కగా పిండేసుకుందాం. దీనిలోనే 1 స్పూన్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. అంతే అండి, మన మసాలా అయితే రెడీ అయిపోయింది. దీన్ని పూర్తిగా అన్నీ కలిసే విధంగా ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాం. అంతే అండి, ఇక మనం శుభ్రంగా వాష్ చేసి ఉంచుకున్న నీళ్లు లేకుండా ఉన్న చేప ముక్కలు ఇందులో యాడ్ చేసేసి చేప ముక్కలన్నిటికీ మసాలా చక్కగా పట్టే విధంగా ఈ విధంగా రబ్ చేసుకుంటూ పట్టించేసుకుందామండి. ఇలా పట్టించుకున్న తర్వాత దీన్ని ఒక పావు గంట వరకు మ్యారినేట్ చేసుకోవాలండి. మసాలాలో ఎక్కువ వాటర్ వేయొద్దండి. పావు గంట తర్వాత మీకు కావాలంటే షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేదా డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. నేనైతే షాలో ఫ్రై చేస్తున్నానండి. తక్కువ ఆయిల్తోనే చక్కగా చేసేసుకుంటే మనకి ఆయిల్ అనేది వేస్ట్ అవ్వదు. ఫిష్లకి యూస్ చేసిన ఆయిల్ వేరే కర్రీస్లో అసలు బాగోదండి. మళ్ళీ ఫిష్ పులుసు అలా పెట్టుకున్నప్పుడైతే మనం యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఫిష్ ముక్కల్ని ఈ విధంగా యాడ్ చేసేసుకున్న ఆయిల్లో అటు ఇటు తిప్పుకుంటూ కాల్ చేసుకుంటే చక్కగా తక్కువ ఆయిల్తోనే ఫిష్లు అనేది మనం అన్నీ ఫ్రై చేసేసుకోవచ్చు. మీరు కనుక మసాలా ప్రిపేర్ చేసుకున్నప్పుడు కాస్త పలుచగా చేసేసారంటే ఇది ఫిష్ ముక్కలకి చక్కగా కోట్ అవ్వదండి. అప్పుడు మనకి టేస్ట్ అనేది అస్సలు తెలీదు. సో మీరు మసాలా చేసుకున్నప్పుడు బరకగా ఉండేలాగా అలాగే టైట్గా ఉండేలాగా చూసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో కాస్త కరివేపాకు యాడ్ చేసేసుకుంటే చక్కగా ఫ్లేవర్ పడుతుందండి.
ఫిష్ ఫ్రై చేసుకున్నప్పుడు ఎప్పుడు మీరు తప్పకుండా కరివేపాకు యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా ఎన్హాన్స్ అవుతుంది. ఇక మన ఫిష్ అయితే ఫ్రై అయిపోయింది కదా, ఈ ఫ్లేవర్ కూడా పట్టేసింది. ఇప్పుడైతే మనం ఫిష్ని తీసేసుకుందాం బయటికి. అంతే అండి, చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా ఇట్టే చేసేసుకోవచ్చు అండి. దీనికి ఎక్కువ టైం కూడా పట్టదు, ప్లస్ ఎక్కువసేపు మ్యారినేట్ కూడా చేయక్కర్లేదు మీరు. రెండో బ్యాచ్ కూడా నేను యాడ్ చేసేసాను సేమ్ ఆయిల్లోని, మనకి ఆ ఆయిలే సరిపోతుంది. ఇంతే అండి, ఈజీగా అయిపోయింది కదా. ఈ రెసిపీ అయితే మీరు మొత్తం చూశారు కదా, మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? అయితే మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారు? మీరు కూడా ట్రై చేసి తప్పకుండా మీకు ఎలా కుదిరింది, మీకు టేస్ట్ ఎలా అనిపించింది అనే విషయాన్ని నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక దీని మీద కాస్త పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకుని యాడ్ చేసేసుకున్నాను. మన టేస్టీ ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా. రెండంటే రెండు ఆనియన్ ముక్కల్ని సైడ్ పెట్టేసుకుని కాస్త పప్పు రసము పెట్టుకుని దీన్ని సైడ్ డిష్గా తింటుంటే ఉంటుందండి, నోట్లో బ్లాస్టే అండి. ఇక ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనే విషయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరెన్నో టేస్టీ అయిన ఇంట్రెస్టింగ్ అండ్ ఈజీగా చేసుకునే రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.